అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ అక్టోబర్ 2 గాంధీ జయంతి సందర్భంగా గాంధీ జయంతి శుభాకాంక్షలు. గాంధీ జయంతిని అంతర్జాతీయ అహింసా దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. భారత స్వాతంత్ర ఉద్యమంలో ఎంతోమంది నాయకులు పాల్గొని స్వతంత్రం కోసం పోరాటం చేశారు. కానీ గాంధీజీ ఆయుధాన్ని చేత పట్టకుండా అహింసా మార్గంలో పోరాటం చేసి మహాత్ముడుగా, జాతిపితగా పేరు పొందారు. అయితే గాంధీజీని మనం కేవలం స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న నాయకుడిగా పరిమితం చేయకూడదు. గాంధీజీ నినాదాలు, సిద్ధాంతాలు, గాంధీజీ చూపించిన మార్గాలు నేటి సమాజానికి ఎంతో అవసరం. గాంధీజీ అనేక మార్గాలు చూపించారు సమాజానికి, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, అలాగే జీవన సరళికి కూడా మార్గాలు చూపించారు. గాంధీజీ క్రమశిక్షణ, గాంధీజీ సింప్లిసిటీ ఇవన్నీ కూడా తెలుసుకోవడం ద్వారా వ్యక్తిత్వ వికాసం, సమాజ వికాసానికి దోహదపడుతుంది. ముఖ్యంగా విద్యార్థులు గాంధీజీకి సంబంధించిన పుస్తకాలు ఎన్నో అందుబాటులో ఉన్నాయి. వాటిని చదివి అవగాహన చేసుకుని ఆచరిస్తే మంచిదని భావిస్తున్నాను. జై హింద్.